హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to my YouTube channel Anu Akka. ఈ వీడియో వచ్చేసి అయితే మా పద్మశాలి సేవా సంఘం అలాగే యువజన సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించి నిర్వహించినటువంటి గణపతి నవరాత్రుల్లో కార్యక్రమంలో లా చివరి రోజు నిమజ్జనంలో భాగంగా ఈ కార్యక్రమం అండి. దీనికి మా పద్మశాలి మహిళా మనులు అలాగే పద్మశాలి అన్నదమ్ములందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఎంతో హుషారుగా ముస్తాబు అయితే అందరైతే మండపం దగ్గరికి ఆ రోజు సాయంత్రమే చేరుకున్నారండి. మాకు మహిళలకైతే దాండియా ఉంటుంది కదండి గణపతి నిమజ్జనం ముందు. మేము ఎవ్రీ ఇయరు దాండియా చేస్తూ ఉంటాం. ఇక్కడ కట్టుకున్న సారీస్ అన్నీ కూడా సంఘం నుండి ఫ్రీగా ఇస్తారండి ఎవ్రీ ఇయర్. వాళ్ళు ఇస్తే దాన్ని మంచి చక్కగా అందంగా రెడీ అయ్యి వెళ్ళి గణపతి ముందైతే శోభాయాత్రతో అందరం వెళ్తామండి. చాలా అంటే చాలా వైభవంగా ఉంటుంది. ఇంకా మగవారి విషయానికి వస్తే వాళ్ళు ఇట్లా కండువాలను అలాగే టోపీలు ధరించిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఎంత భక్తి శ్రద్ధలతో నిమగ్నమై జరిపినలో కార్యక్రమం అంటే అంగరంగ వైభవంగా అవుతుందండి కార్యక్రమం. పాపం దీనికోసం అయితే మన యువజన సంఘం కానీ సేవా సంఘం కానీ వాళ్ళు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. ఇంత పెద్ద కార్యక్రమానికి వాళ్ళు ఎంతో పాపం తొమ్మిది రోజులు చాలా కష్టపడి చివరి రోజు మాత్రం అంగరంగ వైభవంగా అయితే నిమజ్జనమే జరుగుతుందండి. చూడండి, ఇదంతా మా ఫ్రెండ్సే రెడీ అయిన చక్కగా వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఫోటోలు దిగడం, కబుర్లు చెప్పుకోవడం ఎంతో ఆనందంగా జరిగిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.